హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీ చూద్దాం. ట్రెడిషనల్ మినప సున్నుండలు చాలా బాగుంటాయి టేస్ట్. ఇది పిల్లలకి చాలా బలం, చాలా మంచిదండి. సింపుల్గా ఇలా మెత్తగా ఉంటాయి, లోపల అసలుకి చాలా సాఫ్ట్గా ఉంటాయి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇక్కడైతే నేను మినప్బాలు తీసుకున్నానండి. మీరు కావాలంటే మినప గుండ్లు కూడా తీసుకోవచ్చు. ఇలా పొట్టు మినప్బాలు తీసుకున్నాను. తీసుకొని ఇవి బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఏమైనా రాళ్ళు అలా మట్టి అలా ఏమైనా ఉంటాయేమో చూసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఒక బాండి తీసుకున్నా నేను. తీసుకొని మంద మందం ఉండే తీసుకున్నానండి బాండి. తీసుకొని అందులో మినప్బాలు వేసుకోవాలి. మనం ఇందాక తీసుకునేవి టూ కప్స్ తీసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. మినప్బాళ్ళు స్లో ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకోవాలి. లోపల దాకా వేగే వరకు వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటాయి. ఇవి వేగేటప్పుడు కలర్ చేంజ్ అవుతుంటాయి. ఇప్పుడు ఒకసారి నోట్లో వేసుకొని నమిలితే కరకరలాడుతూ ఉంటే గాన వేగినట్లే. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ మినప్బాళ్ళని మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇక్కడ నేను టూ స్పూన్స్ బియ్యం తీసుకున్నా. ఎందుకంటే ఇవి బియ్యం వేయడం వల్ల మినప సున్నుండలు నోటికి అతుక్కోకుండా ఉంటాయి, బాగుంటాయండి. వేసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మళ్ళీ బెల్లం వేయకముందే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టితే పొడి బాగా ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న బెల్లం వేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ అండ్ టూ కప్స్ మినప్బాలు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. మీకు ఒకవేళ షుగర్ క్వాంటిటీ ఇంకా ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న బెల్లాన్ని నీట్గా దంచుకొని వేసుకుంటున్నానండి. ఎందుకంటే మిక్సీలో పట్టుకోవడానికి మనకి ఈజీగా మిక్సీ పొడిలో మొత్తం బ్లెండ్ అయిపోతుంది కాబట్టి బెల్లము పట్టుకున్నాను. ఇలా దీన్ని ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది పొడి. ఇందులో మనము నెయ్యి వేసుకోవాలండి. కాచి చల్లార్చిన చల్లారిన నెయ్యి వేసుకోవాలి. వేసి ఇలా ముద్ద కట్టుకోవాలండి. నెయ్యి తగినంత వేసుకుంటూ వేసుకుంటూ ముద్ద కట్టుకోవాలి. ఈ ముద్ద కట్టేటప్పుడు మనకి ఏమైనా ముద్ద కట్టడానికి రాకపోతే ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ముద్ద కట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ముద్ద కట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఇవి విడిపోతాయండి ముద్ద కట్టేటప్పుడు. కొంచెం గట్టిగా చేయితో ప్రెస్ చేసుకుంటూ ముద్ద కట్టేసుకోవాలి, ఈజీగా వచ్చేస్తాయి.
ఇవి ఇలా చేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటాయండి. మంచి హెల్తీ ఫుడ్, ట్రెడిషనల్ ఫుడ్ అండి. మన అమ్మమ్మలు అప్పట్లో చాలా బాగా ఎక్కువ చేసుకునేవారు ఇలాంటి. ఏమంటే ఇప్పుడు కాలం డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ వస్తున్నాయి కాబట్టి మనం ఇలాంటి ఫుడ్ ట్రై చేయట్లేదు. కానీ ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఒకటి ఇస్తే తినేసి చాలా బాగుంటాయి అసలు పిల్లలకి. ఇలా మొత్తం అన్నీ లడ్డు కట్టేసుకోవాలండి. లడ్డు కట్టేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీ మినప సున్నుండలు రెడీ అండి. ఇవి మీకు కావాలంటే పొట్టు మినప్బాలు కాకుండా ప్లెయిన్ గుండ్లు, వైట్ కలర్ గుండ్లు వస్తాయి కదా, దానితో కూడా ట్రై చేయొచ్చండి. అవి కూడా బాగుంటాయి. ఏమంటే ఈ మినబ్బాళ్ళతోనే లడ్డు టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.